మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఆవకాయ అన్నం గురించి.
ఆవకాయ అన్నానికి మామూలుగా అన్నం తింటే మనకి దానికి ఎస్పెషల్లీ పాలిష్డ్ రైస్తో మనం అన్నం తిన్నప్పుడు షుగరు ఒక్కసారిగా పెరుగుతుంది. సో అందుకే రైస్ అనేది మనకి అంత పాలిష్డ్ రైస్ అనేది క్విక్గా మనకి పెరిగిపోతుంది షుగర్. అందుకని దాన్ని గ్లైసీమిక్ ఇండెక్స్ అంటారు. గ్లైసీమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉందంటే షుగర్ని ఎక్కువగా తొందరగా పెంచుతుంది అని, గ్లైసీమిక్ ఇండెక్స్ తక్కువ ఉందనంటే తొందరగా పెరగట్లేదు అని. తొందరగా పెరిగితే ప్రమాదం, ఎందుకంటే తొందరగా పెరిగితే ఇన్సులిన్ పెరుగుతుంది కాబట్టి. అందుకని తొందరగా పెరగకుండా ఉండే ఆహారం మంచిది. మామూలుగా వైట్ రైస్తో తొందరగా పెరుగుతుంది కాబట్టి వైట్ రైస్ని తొందరగా పెరగకుండా చేసేవి ఏంటంటే దాంట్లో మీరు ఏదైనా పప్పు కలుపుకున్నారనుకోండి తొందరగా పెరగదు, దాంట్లో ఆవకాయ అన్నం కలుపుకున్నారనుకోండి తొందరగా పెరగదు. అంతేగాని ఆవకాయ మంచిదని కాదు, ఆవకాయలో ఉండేది ఉప్పు కారం నూనె ఎక్కువ ఉంటుంది, అదే మంచిదని కాదు.
అవును,
కాకపోతే అన్నంతో పెరిగినంత ఫాస్ట్గా ఆవకాయ అన్నంతో పెరగదు, అంతవరకే తప్ప ఆవకాయ అన్నం గొప్పదనేది ఏమీ కాదు.
దాని లెవెల్స్ని కంట్రోల్ చేయడం కోసం ఒక చిన్న దాన్ని ఏమంటారంటే స్పీడ్ బ్రేకర్లు అంటారు.
దానికన్నా మీరు బ్రౌన్ రైస్ తింటే ఇంకా మంచిది. ఇప్పుడు మీరు అంటే లేకపోతే చిరుధాన్యాలు తింటే ఇంకా మంచిది, మీకు తొందరగా పెరగదు. అంటే మనం గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గించుకోవడానికి ఆవకాయ వాడాల్సిన పని లేదు. చిరుధాన్యాలు తీసుకోండి, పాలిష్డ్ రైస్ కాకుండా కొంతమేరకు బ్రౌన్ రైస్ తీసుకోండి. ఈ రకంగా మీరు పెంచుకోవడానికి పనిచేస్తుంది.
అంటే మజిల్ పవర్ బాగా పెరగాలంటారు, అలాగే ప్రోటీన్ చాలా మంచిది అంటారు. మనకు వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ ఫుడ్లో మనకు ఏది మీకు బెస్ట్ అంటారు సార్?
మీకు లాంజివిటీ మీకు తరపున మీకు ఎక్కువ కాలం బతకాలని ఉంటే ఖచ్చితంగా వెజిటేరియన్ ఫుడ్డే ఇంపార్టెంట్, దాంట్లో ఏం డౌట్ లేదు. మీరు కేవలం వెజిటేరియన్ కాకుండా వీగన్ అంటారు అమెరికాలో. వీగన్ అంటే వెజిటేరియన్ ఫుడ్లోంచి పాలకు సంబంధించిన ఉత్పత్తులన్నీ తీసేస్తే వచ్చేది వీగన్ డైట్. వీగన్ డైట్ తిన్న వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు, దాంట్లో ఏం డౌట్ లేదు. కాకపోతే ఎక్కువ కాలం బతకటమే మీ లక్ష్యం అయితే అది తీసుకోవచ్చు. లేదు అట్లా కాదు, మీరు నేను మొత్తం అన్నీ కావాలి, నాకు ఆనందం కావాలి అని తీసుకుంటే మీరు నాన్ వెజ్ తీసుకోవచ్చు, తప్పేం లేదు నాన్ వెజ్ తీసుకుంటే. కాకపోతే నాన్ వెజ్ తీసుకున్న వాళ్ళకన్నా వీగన్స్ ఎక్కువ కాలం బతుకుతారు, అంతవరకు అయితే ఉంది క్లియర్గా.
ఎక్కువ కాలం అంటే మందులు వేసుకొని ఎక్కువ కాలం కాకుండా ఆనందంతో పాటు ఆరోగ్యము, ఆనందము, మందులు వాడకుండా హెల్తీగా ఎక్కువ కాలం గడపటమే కదా గడపటం అంటే.
అవునండి, అవును, ఖచ్చితంగా మీరు హెల్దీగా ఎక్కువ కాలం బతకటమే కావాలి. హెల్దీగా ఉండటంలో మీకు హుషారుగా ఉండాలి, మీకు హ్యాపీనెస్ ఉండాలి, మెంటల్ హ్యాపీనెస్ కూడా ఉండాలి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి వెజిటేరియన్ తినేవాడిని నాన్ వెజ్ తినమనడం పొరపాటు. అదే చిన్నప్పటి నుంచి నాన్ వెజ్కి అలవాటు పడినవాడిని నువ్వు వెజిటేరియన్తోనే తింటే నువ్వు ఎక్కువ కాలం బతుకుంటావంటే వాడికి ఎక్కువ కాలం బతుకున్న కన్నా చికెన్ తినడం ఇష్టం వాడికి.
అదే అదే.
సో అందుకని ఎవరి ప్రవృత్తికి వాళ్ళు వదిలేసేయాలి.
ఇప్పుడు కరోనా గురించి మళ్ళీ వార్తలు వస్తున్నాయి, కరోనా విజృంభిస్తున్న, కరోనా కేసులు పెరుగుతున్నాయని, మరణాలు సంభవిస్తున్నాయని అంటున్నారు. సో ఇప్పుడు వస్తున్న ఈ కరోనాని మీరు ఎలా చూస్తున్నారు సార్?
అంటే కరోనా అనే కేసులు అయితే పెరుగుతున్నాయి, మనకి మరణాలు కూడా 30 మరణాలు వచ్చినాయి ఇండియాలో ఇప్పుడు దాకా అని చెప్పడం జరిగింది. అయితే ఎవరిలో పరీక్ష చేస్తున్నాం అనే దాన్ని బట్టి మరణాల సంఖ్యను మనం లెక్కేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మన శరత్ సిటీ మాల్ కానీ లేకపోతే ఫోరం మాల్ కానీ వచ్చిన వాళ్ళందరికీ మనం కోవిడ్ టెస్టులు చేసామనుకోండి, లెటెస్ట్ 1 లక్ష మందికి చేసామనుకోండి, ఒక 500 మందికి పాజిటివ్ వచ్చింది అనుకోండి, 500 మందిలో ఒక్కడు కూడా చనిపోడు, శుభ్రంగా ఉంటారు. కానీ ఇక్కడ టెస్ట్ చేస్తుంది అట్లా ఆ లక్ష మందికి కాదు. ఇప్పుడు ఇండియాలో మనకి టెస్టులు ఎక్కడ చదువుతున్నా అంటే మన హాస్పిటల్లో పైన ఐసీయూ ఉంటుంది థర్డ్ ఫ్లోర్లో, ఐసీయూలో అన్ని హాస్పిటల్స్లో ఐసీయూలో ఉన్న పేషెంట్లు, బాగా సిగ్గా ఉన్న పేషెంట్లు, వాళ్ళకి అందరికీ చేస్తున్నారు. వాళ్ళకి పరీక్ష చేసినప్పుడు వాళ్ళలో కొంతమంది చనిపోతారు కదా, అట్లా ఈ 30 మంది చనిపోవడం జరిగింది. అంతే తప్ప కోవిడ్ వచ్చి కోవిడ్ న్యూమోనియా వచ్చి చచ్చిపోవట్లా. ఎందుకనంటే మనకి ఇప్పుడు వస్తున్న స్ట్రెయిన్ ఒమిక్రాన్ అనే స్ట్రెయిన్, దాంట్లో JN1 అనే స్ట్రెయిన్ వస్తుంది, దాంట్లో XDV అని, LF7 అని, NB1.1 అని, 1.8.1 అని ఇట్లాంటి స్ట్రెయిన్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఒమిక్రాన్ సబ్ వేరియంట్సే. కాబట్టి ఈ ఒమిక్రాన్ నుంచి వస్తున్న వేరియంట్స్ కాబట్టి వీటితో ప్రమాదం ఉండదు, వీటితో లంగ్ బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం చాలా తక్కువ. అంతేగాని మిగతా జలుబు, దగ్గు ఇట్లాంటివన్నీ ఉండొచ్చు. ఊపిరితిత్తులు మనకి తెల్లగా అయిపోయాయి ఇంతకుముందు, అలాంటి ప్రాబ్లమ్స్ ఒమిక్రాన్తో తక్కువ వస్తున్నాయి. అందుకని భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ముందు జాగ్రత్తగా పెద్దవాళ్ళు ఎవరైతే వేరే వేరే జబ్బులు ఉన్నారో వాళ్ళు జలుబు చేసినా కూడా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం కొన్ని రోజులు జాగ్రత్తగా ఉంటే ఒక నెక్స్ట్ నేను మొన్నే అనుకున్నాను ఈ పాటికి తగ్గిపోయి ఉండాలి ఈ వేవ్ అనేది. మనం నెంబర్స్ చేసుకునే కొద్దీ నెక్స్ట్ 10-15 రోజుల్లో ఇది పూర్తిగా పోయే అవకాశం ఉంటుంది. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు దీని గురించి.
సో వ్యాక్సిన్ గతంలో మనం వ్యాక్సిన్లు తీసుకున్నాం కదా సార్, వాటి తాలూకు మన ఇమ్యూనిటీ లోపల ఉంటుందా వెళ్ళిపోయిందంటారు?
ఇమ్యూనిటీ చాలా వరకు తగ్గిపోయి ఉంటుంది. మనం తీసుకుంది కూడా ఆల్ఫా వేరియంట్కి వ్యతిరేకంగా తీసుకున్నాం, తర్వాత డెల్టా వచ్చింది, డెల్టాకి వ్యతిరేకంగా కూడా అది పనిచేసింది.
అవును,
ఒమిక్రాన్కి వ్యతిరేకంగా అది సీరియస్ కాకుండా పనిచేస్తుంది. అయితే ఒమిక్రాన్తోనే సీరియస్ అవ్వట్లా, ఇంక మరి సీరియస్ కాకుండా పనిచేసేదే ఉంది.
అదే.
అందుకని బూస్టర్స్ అవి అవసరం లేదు. కానీ ప్రస్తుతానికి మాత్రం కొంత జాగ్రత్తలు తీసుకొని గవర్నమెంట్ జాగ్రత్తగా మానిటర్ చేస్తూ ఒకవేళ కొత్త వేరియంట్ ఏమైనా డెవలప్ అవుతుందేమో అనేది వాళ్ళు జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే కొత్త వేరియంట్ డెవలప్ అయితే ఇదంతా మారిపోతుంది, మళ్ళీ సడన్గా మనం భయపడాల్సిన అవసరం వస్తుంది.
Thank you.
నమస్తే సార్.